సొరకాయ గారెలు చేసుకోవాలని ఉంది. గారెలు బెస్ట్ కదా. రేపు సండే, పోరగాళ్ళు ఎట్లాగ ఇంట్లో ఉంటారు. సొరకాయ గారెలు చేస్తే బెస్ట్ కదా. ఇప్పుడు సొరకాయ వండే బదులు అంతే కదా. నువ్వు నాకు కూడా చేసావుగా 1000. వామ్మో వామ్మో. మధు అక్క హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా? అరే ఎక్కడున్నావు దినేషా? I hate you. Thank you Upender గారు. శ్రీరాములు గారు హాయ్ అండి, good afternoon, welcome to our live అండి. తిన్నారా, ఏం చేస్తారు? మనీ మనీ అడగండి, చాలా రిచ్. స్వీట్స్ అన్నీకి కూడా వేశావా? అయ్యో రామా. ముసలి అక్క హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా? సచ్చినాడా ఎక్కడున్నావు రా అని అడిగిన నేను. సొరకాయ పాయసం సూపర్ ఉంటుంది, కానీ ఎప్పుడు ట్రై చేయలే అబ్బా. నిజంగా ట్రై చేద్దామా? ఖరాబ్ అయిందనుకో మీ బావకు పెట్టేస్తా, బాగుందనుకో నేను తినేస్తా, ఓకేనా? ఎట్లా బావ వచ్చేసరికి ట్రై చేస్తా. బాగుంటే బావకి, బాగాలేకపోతే చిచి, బాగలేకపోతే బావకి, బాగుంటే అక్కకి, ఓకేనా? బావకి ఏమైనా నాకు సంబంధం లేదు. కారం వేసుకొని తిను. గట్టెట్ట తింటా ఆ సొరకాయతోని. సొరకాయ గారెలన్నా, లేదంటే సర్వపిండన్నా, లేదంటే హరికృష్ణ గారు చెప్పినట్టు సొరకాయ పాయసం. ఇది ఎప్పుడు ట్రై చేయలే. ఇదైతే ఎట్టాగో మా ఆయన మీద ప్రయోగం చేస్తా. మూడిట్లో ఏదో ఒకటి చేస్తా. కూర క్యాన్సల్. నమస్కారం వీరాంజనేయ గారు హాయ్ అండి, నమస్కారం, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా, ఏం చేస్తారు? ప్లీజ్ లైక్ చేయండి కదా. అక్క నీ పేరు ఏం పేరు అక్క? స్వప్న కదా. మధు అని ఎవరిని అంటారు? మధు వేరే మధు. 43 బాయ్ సచ్చినోడా, నీ తల మీద కొట్టుకో బాగుంటుంది. అరే సన్నీగా నీ మీద కొడతారా? చేసే 108 నెంబర్ రెడీగా పెట్టుకో స్వప్న గారు. రెడీ ఎందుకు, మెల్లగా పిలుస్తామే 108ని. అంత స్పీడ్గా ఎందుకండి, అవసరమా చెప్పుర్రి. నువ్వు నీ తెలివి తెల్లారు. వామ్మో వామ్మో, మోసం దగా కుట్ర. అయ్యో సన్నీ, మీ మీ సల్లంగా భలే ఉంది స్వప్న. ఓహో నా స్లాంగా. Thank you thank you Mani. వచ్చాడు అక్క తమ్ముడు. హాయ్ బ్రో. నవత అక్క హాయ్, తిన్నావా? డజ్లింగ్ వరల్డ్ హాయ్ అండి, good afternoon, welcome to our live అండి. ఎక్కడి నుంచి మీరు? దినేష్ తమ్ముడు హాయ్. నిన్ననే చెప్పాను కదా, మా బావకి ఏమన్నా జరిగితే నేను పెట్రోల్ రోజు దాగలే పెట్టేస్తా. తొక్కేం కాదు, బావ మీదనే ప్రయోగం చేయాలి, లేకపోతే మరి నీ మీద చేయాలా చెప్పు మళ్ళా. బాయా ఎందుకురా సచ్చినాడా? Hi Sunny bro. నేను ఏం చెప్పినా మా బావగారికి భయపెడుతున్నావు అంతే మరి. మీరు ఏం చెప్పినా మరి అక్క ట్రై చేస్తుంది అనుకుంటురా? బాగుండే కదా వద్దులే, చూసిండు అనుకున్నాను పొంద పెడతాడు వచ్చి. బాగుండే కదా, బావ మీద ట్రై చేయాలి మీరు చెప్పేటి అన్నీ. Hi Srisailam bro, వేరే లవ్ స్టోరీ మ్యామ్ ఇది. అనుకోకుండా ఒకసారి ఫోన్ చెయ్యబోయి ఇంకొకరికి చేసా ఫోన్ మ్యామ్. అలా ఫస్ట్ మీట్ అయింది, తర్వాత సెకండ్ ఏమైంది? భాగమతి నీకా లేకపోతే మీ హస్బెండ్కి పెడతావా? బాగుంటే నాకు, బాగలేకపోతే మా ఆయనకి, ఓకేనా? వామ్మో నువ్వు నీ వామ్మో కాదు, నా తెలివికి మెచ్చుకోవాలి. భరత్ మామ హో హరికృష్ణ హో. రామ రామ దేవుడా, వీడు చచ్చిపోతుండు ఫస్ట్. ఓ హరికృష్ణ బ్రో, ఏంటి బ్రో నువ్వు ఎప్పుడు బాగా ఉండే ఐడియాస్ ఇస్తున్నావు ఈ మెంటల్ దానికి. మరి గట్లనే ఉంటది. ప్రశాంత్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎక్కడి నుంచి మీరు? హాయ్ దినేష్ బ్రో. ఏంటి స్వప్న, శ్రీజ వెళ్ళిపోయిందా? నాకేం తెలుసు. శివ గారు హాయ్ అండి, good afternoon, welcome to our live అండి. తిన్నారా శివ గారు? ప్లీజ్ లైక్ చేయండి కదా. శ్రీరాములు గారు హలో హాయ్ చెల్లెమ్మ, గుడ్ ఆఫ్టర్నూన్ చెల్లెమ్మ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా చెల్లెమ్మ, భోజనం చేశారా చెల్లెమ్మ, లైవ్ ఎక్కడి నుంచి చేస్తున్నారు? శ్రీరాములు అన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే బాగున్నా, మాదైతే హైదరాబాద్ అన్నయ్య. మీరు ఎక్కడి నుంచి? నేనైతే ఇంకా తినలేదు, మీరు తిన్నారా అన్నయ్య? ప్లీజ్ లైక్ చేయండి కదా.